రాజకీయాలను, సినిమాలను వేరు చేసి చూడలేం. ఈ రెండు రంగాలు ఇప్పుడు ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉన్నాయి. ముఖ్యంగా pawankalyan పొలిటికల్ ఎంట్రీ తర్వాత ఆయనను టార్గెట్ చేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇటీవల వచ్చిన హరిహర వీరమల్లుకు సైతం నెగిటివ్ ప్రచారం తప్పలేదు. అయితే అదృష్టం ఏంటంటే ఒక పార్టీ ఒక సినిమాను వ్యతిరేకిస్తుంటే మరో పార్టీ దానికి మద్దతుగా నిలుస్తోంది. గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పరిస్థితి తప్పడం లేదు. ముఖ్యంగా ఏపీ అయితే పతాక స్థాయిలో ఉంది ఈ దుస్థితి. అయితే ఈ నెల పదమూడున విడుదల కానున్న జూనియర్ ntr చిత్రం వార్ టూకి కూడా ఈ పరిస్థితి తప్పదని ప్రచారం నడుస్తోంది. అప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిని మొదలు పెట్టేసిందని తెలుస్తోంది. శత్రువుకు శత్రువు మిత్రుడు, ప్రత్యర్థితో పొసగని వాడు కూడా తనవాడిగా చూసుకునే ప్రయత్నం చేస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నంద్యాలలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేత Allu Arjun కు ఆప్తమిత్రుడు. అయితే ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ నంద్యాల వెళ్లి తన మద్దతు ప్రకటించారు. ఆ నేతకు శుభాకాంక్షలు తెలిపారు. అది మొదలు అల్లు అర్జున్ తమ వాడిగా చూసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సహజంగానే ఇటువంటి చర్యలు మెగా అభిమానులకు ఇబ్బంది తెచ్చిపెడతాయి. అప్పటి వరకు మెగా ఫ్యామిలీలో సభ్యుడిగా అల్లు అర్జున్ కు సైతం మెగా అభిమానులు ఎంతగానో అభిమానించేవారు. ఆ ఘటనతో అల్లు అర్జున్ ను విభేదించడం ప్రారంభించారు. అయితే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంది. అప్పుడు కూడా అల్లు అర్జున్ తమ వాడిగా చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఆయన నటించిన Pushpa two చిత్రం విడుదల సమయంలో సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తెగ హడావిడి చేశాయి. అదే సమయంలో మెగా అభిమానులు ఆ చిత్రంపై సోషల్ మీడియాలో వ్యతిరేక ప్రచారం చేశారన్న టాక్ వినిపించింది. కానీ అదంతా అభిమానులు వరకేనని, తామంతా ఒకటేనని అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీతో ఇట్టే కలిసిపోయారు. కానీ అల్లు అర్జున్ రూపంలో తమకు ఒక అవకాశం దొరికిందని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అయితే ఇప్పుడు జూనియర్ ntr నటించిన war two సినిమాను హిట్ చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. జూనియర్ ntr చిత్రంతో పాటు రజనీకాంత్ నటించిన Coolie చిత్రం కూడా విడుదలవుతోంది. అయితే ఏపీ మంత్రి Nara Lokesh Coolie సినిమాకు శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారు. అదే సమయంలో జూనియర్ ntr నటించిన war two చిత్రం గురించి ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. దీంతో జూనియర్ ntr కు తెలుగుదేశం పార్టీ మద్దతుండదని భావించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ సినిమాను తలకెక్కించుకునే పనిలో పడింది. మద్దతుగా నిలవాలని సోషల్ మీడియా ద్వారా ఇప్పటి నుంచే ప్రచారం ప్రారంభించింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరికొద్ది రోజులు పండుగేనన్నమాట.